ప్రైజ్ the lord. నేడు ఉపవాస స్వస్థత ప్రార్థనల్లో దేవుడిచ్చే స్వస్థతలు, బహుమానములు, వరములు అందుకొనుటకు ప్రార్థన నెరవేర్పులను అభిలాషించే దేవుని ప్రియమైన జనాంగమా, యేసుక్రీస్తు నామమున మీకెల్లరకు శుభములు తెలుపుతూ
సెప్టెంబర్ 25 తేదీ 2025 శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు స్వస్థత వాక్య వాగ్దానం.
మత్తయి సువార్త 8వ అధ్యాయం 17వ వచనం. ఆయనే మన బలహీనతలను వహించుకుని మన రోగములను భరించెను. ఆమెన్.
ప్రియమైన దేవుని జనాంగమా,
నేడు శుక్రవార దినమున ఉపవాసం పాటించే విశ్వాసులారా, ఉపవాస దీక్షాపరులారా, దేవుడిచ్చే వాక్య వాగ్దానం అభిలషించేవారులారా, యేసుప్రభు వారు భూమి మీద ఉండగా ఎన్నో స్వస్థతలు, అద్భుత కార్యములు చేశారు. స్వయముగా ఆయనే 40 రోజులు ఉపవాస దీక్షను చేసి మాదిరి చూపినారు. ఆయన మాట వలన దయ్యములను వెళ్ళగొట్టెను, రోగులను స్వస్థపరిచి వారి రోగములను తనపై వేసుకొనెను. యెషయా ప్రవక్త చెప్పిన ప్రవచనము యేసుక్రీస్తు రాకతో నెరవేరినది. యేసు భూమి మీదకి వచ్చే వరకు ఆ గ్రంథం ఎందరో మేధావులు, జ్ఞానులు, రాజులు, శాస్త్రులు చదివినారు. కానీ వారి కాలమందు ఇటువంటి మహోన్నతుడు రాలేదు. దేవుని చిత్తము చొప్పున 2000 సంవత్సరముల క్రితం మనకంటే ముందుగా జన్మించిన ఆయన మన కోసమే శిలువమ్రానుపై మరణం పొంది సమాధి నుండి మూడవ దినమున లేచి పునరుత్థానుడైనాడు. అటువంటి దేవుని కలిగిన మనము ఎంతో ధన్యులం. కాబట్టి ఈ శుక్రవారపు దినమున స్వస్థత ప్రార్థనలు మరియు ఉపవాస దీక్షలో వాక్యపట్నంలో ఉన్న ప్రతి వారిపై దేవుని తన స్వస్థతలను, ఆశీర్వాదములను కుమ్మరించునుగాక. ఆమెన్.
ప్రార్థన. పునరుత్థానుడైన క్రీస్తు ప్రభువ, పరలోకంలో తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని మమ్ములను దీవిస్తూ, ఆశీర్వదిస్తూ, స్వస్థపరుస్తూ మా జీవితంలోనుకు వెలుగును అనుగ్రహిస్తున్న నీ కృపలకే కోట్లాని కోట్ల స్తుతులు చెల్లించుచున్నాము. ఈ శుక్రవారం నీవు ఇచ్చే స్వస్థతలు, రక్షణ, ప్రార్థన నెరవేర్పుల కొరకే, ఎన్నో సమస్యల విడుదల కొరకే మేము ప్రార్థించుచుండగా ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఆశీర్వాదాలు కుమ్మరించి ఆదుకోమని వేడుకొనుచున్నాము. మా దోషములు క్షమించి గొప్ప న్యాయాధిపతి నీకు లెక్కలేనన్ని ప్రణతులు చెల్లించుచున్నాము. పరమవైద్యుడైన తండ్రి, మాలో ఎందరో రోగములు వెంటాడి వేటాడుచున్నవి. వాటిని నీ వాక్కు ద్వారా బాగుచేసి వాటిని రూపుమాపి సాక్షులుగా నిలబెట్టుము. మా ఆరోగ్యాలపై సైతానికి అధికారం ఇయ్యక కాపాడుము. అనుకోని రీతిగా ఆరోగ్యము చెడగా నీవు అనుకోని రీతిగా స్వస్థపరిచి గొప్పగా స్వస్థపరచువాడువు గనుక నీకు స్తోత్రములు. మాలో ఎందరో ఎన్నో ప్రార్థనలను కోరుచున్నాము గనుక అట్టి ప్రార్థనలన్నీ ఆలకించుము. మా మనవులన్నీ నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా ఏ బిడ్డ అయితే నీకు సమీపం ఉండి మొరపెట్టుచున్నారో వారందరినీ నీవు క్షమించి కాపాడి రక్షించి నీ బిడ్డలుగా ఏవైతే కోరుచున్నామో కోరుకున్న వాటన్నిటికంటే అధికముగా దయచేసి అనుగ్రహించి నీ బిడ్డలుగా సంతృప్తిపరచుమని మా కుటుంబాలను మా బిడ్డలను ఉన్నతముగా నడిపించుము.
బిడ్డలు లేని వారికి బిడ్డలను దయచేయము. ఉద్యోగములు కావలసిన వారికి ఉద్యోగములు, ఉద్యోగంలో ప్రమోషన్లు కావలసిన వారికి ప్రమోషన్లు దయచేయము. కోర్టు చిక్కుల్లో ఉన్న వారికి చిక్కులు విడదీయము. సొంత గృహములు లేని వారికి గృహములను దయచేయము. అద్దె గృహంలో ఉన్న వారికి అద్దె కట్టే శక్తిని దయచేయము. విదేశాల్లో ఉన్నవారికి నీ సంపూర్ణమైన కాపుదలతో నడిపించుము. ప్రయాణం చేయుచున్న వారిని సురక్షితంగా చేర్చుము. వివాహాలు కాని వారికి మంచి జతను సమకూర్చుము. కుటుంబాల కలహంలో ఉన్నవారికి న్యాయాధిపతి న్యాయము తీర్చుము. విడిపోయిన కుటుంబాలను కట్టుము. పరీక్షల్లో ఉత్తీర్ణులు కాకుండా ఉన్నవారికి మీ యొక్క ఆదరణ దయచేసి మరొక ప్రయత్నం చేయుచుండగా గొప్ప విజయం దయచేయము. ఎవరైతే బిడ్డలు ఉత్తీర్ణయ్యారో ఎటువైపు వెళ్ళవలనో ఆ మార్గములను సరళపరచుము. తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్ళు, ముక్కు, చెవులు, పళ్ళు, ముఖం, నోరు, గొంతు, మెడ, భుజములు, ఎముకలు, కండరాలు, గుండె, ఊపిరితిత్తులు, కాలేయం, కిడ్నీలు, ప్రేగులు, గర్భాశయం దోషాలు, వెన్ను నొప్పి, నడుము నొప్పి, రక్తహీనత, బీపీ, షుగర్ ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములు చేసి స్వస్థపరచుము. చంటి బిడ్డల నుండి ముసలి వారి వరకు అందరిపై నీ దీవెనల వర్షం కుమ్మరించుము. నీ బోధకులను మంచి బోధకులుగా చేసి మా ప్రధాన యాజకుడైన క్రీస్తు జ్ఞానముతో నింపుము. సంఘములను, సువార్తికులను, ప్రార్థనా పరులను దీవించుము. ఎన్ని మార్గముల ద్వారా సువార్త వెళ్ళుచున్నదో అన్ని మార్గములను ఆశీర్వదించి వర్ధిల్ల చెయ్యుము. ఈ మార్గము ద్వారా ఈ సువార్త పని చేయుచున్న నీ బిడ్డలైన మా అందరికీ నూరంతల ఫలము అనుగ్రహించుము. ప్రభువా, నీకు సమీపమున ఉండి మొర్రపెట్టుచుండగా మమ్ములను పేరు పెట్టి పిలిచినవాడా, ప్రతి బిడ్డను గొప్ప సాక్షులుగా నిలుపమని.
డాక్టర్లు ఆపరేషన్ అని నిర్ధారించిన అంతకంటే ముందే ఆపరేషన్ అవసరం లేకుండా సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి సాక్షుగా నిలుపుము. వివిధ అవయవాలకు ఆపరేషన్ చేయించుకున్న ప్రతి రోగి యొక్క గాయములను మచ్చలు లేకుండా మాన్పించండి. ఆసుపత్రులు మరణాశయంపై ఉన్నవారిని ముట్టి లేవనెత్తము. నీ బిడ్డలు చేయుచున్న వ్యాపారములను, వృత్తులను, ఉపాధులను, అభ్యసించుచున్న విద్యలను అభివృద్ధి చేయుము. వారి మార్గములను పెంచి ఉన్నతమైన స్థితిలో నిలుపుము. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వాక్య వాగ్దానం వినుచున్న నీ బిడ్డలు అరవంతులుగా నూరంతులుగా ఆశీర్వాదాలు కుమ్మరించి వర్ధిల్ల చేయుము. వారి ప్రతి అంశములను నెరవేర్చి గొప్ప స్థితిలో నిలవగల ధన్యతను దయచేయుము. వృద్ధాప్యంలో ఉన్న వారికి శక్తినిచ్చి బలపరచుము.
ఈ వారంలో ఎవరైతే పుట్టినరోజులు, పెళ్లి రోజులు చేసుకుంటున్నారో, జరుపుకున్న వారై ఉన్నారో వారికి కావలసిన మంచి ఫలములను అనుగ్రహించుము. ఆత్మీయులను కోల్పోయిన వారికి నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆదరణ కల్పించుము. శోధనలో, వేదనలో ఉన్న వారికి విడుదల దయచేయము. కోర్టు వాయిద్యంలో ఉన్న వారికి విజయము ఇమ్ము. నీ బోధకులను, సువార్తికులను బలపరచుము. వారి సంఘములను అభివృద్ధి చేసి సరిహద్దులను జరిపివేయుము. ఇజ్రాయేలు దేశంలో నీ చేతులకు అప్పగిస్తున్నాం. యుద్ధం జరుగుచున్న ఉక్రెయిన్ రష్యాలను నీవే శాంతిని నెలకొల్పుము. అలాగే ఇజ్రాయేల్ దేశంలో జరుగుతున్న యుద్ధ పరిస్థితులను నీ చేతికి అప్పగించుచున్నాము. పవిత్ర స్థలము కాపాడము. మా రాష్ట్రములను, దేశమును సువార్తకు అనుకూలము చేయుము. మా దేశ పాలకులు మంచి జ్ఞానముతో నింపి నీ ప్రజలకు ఉపయోగపడే సాధనములుగా వాడుకొనుము. ఏ అంశం విడిచితమో మరిచితమో ఎరిగిన మా ప్రభువ, ప్రతి బిడ్డపై పరిశుద్ధాత్మను కుమరించి సంపూర్ణ స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు, వరములు, విజయములను అనుగ్రహించమని అడిగి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరిపై సంపూర్ణమైన స్వస్థతలను, మేళ్లను కుమరించి తన బిడ్డలుగా ఆయన సన్నిధిలో నివసించగల భాగ్యములను నూరంతలుగా దయచేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.